హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు కమ్మ కమ్మటి గోంగూర రోటి పచ్చడి అనేది ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. దాంట్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ ఎండుమిర్చి అయితే వేసుకొని మంచిగా ఇలా మాడిపోకుండా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత వాటిని సైడ్ తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ అదే ప్యాన్లో జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక చిటికెడు మెంతులు, ధనియాలు అన్నీ వన్ స్పూన్ వన్ స్పూన్ తీసుకున్నానండి. అంటే మీ గోంగూర క్వాంటిటీని బట్టి అనమాట. నేను గోంగూర రెండు కట్టలు అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇవి కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మాడిపోకుండా చక్కగా అవి కూడా ఒక బౌల్లో తీసి పెట్టుకొని నెక్స్ట్ అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూర మంచిగా కడిగి ఆరపెట్టేసుకున్నానండి నేను. దాన్ని అదే ప్యాన్లో వేసేసుకొని చక్కగా మగ్గించుకోవాలండి. వాటర్ అంతా ఇనికిపోయి అది చక్కగా కలర్ మారిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు నేను తీసుకున్న గోంగూర రెండు కట్టలు అనమాట, చిన్న సైజువి. అది నాకు మొత్తం ఫ్రై అయ్యేసరికి ఒక చిన్న బౌల్లోకి వచ్చిందనమాట. దాంట్లోకి మనం ఇప్పుడు వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇంత గోంగూర అయితే వచ్చింది. ఇది దీంట్లో ఉన్న జిగురంతా పోయి చక్కగా వాటర్ అంతా ఇనికిపోయి అది దగ్గర పడుతుందండి, మంచిగా ఉడుకుతుందన్నమాట, దాంట్లోనే మగ్గుతుంది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే మనం నేను రోటి పచ్చడి కదా చేస్తున్నాను, సో రోలు ముందుగా మంచిగా క్లీన్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్న ధనియాలు, పచ్చెనగపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి అలాగే ఎండుమిర్చి ఇవన్నీ కలిపి ఒకేసారి దంచేసుకోవాలన్నమాట మంచిగా. రోలు లేదు మాకు వద్దు అనుకున్న వాళ్ళు మీరు మిక్సీలో అయినా ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. కాకపోతే రోట్లో ఉన్నంత టేస్ట్ ఉండదు కదా, సో అందుకని చెప్పేసి నేనైతే రోట్లో చేసుకుంటున్నాను. మిక్సీలో కూడా మరీ ఫైన్గా పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా చేసుకుంటే బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇలా దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని రాక్ సాల్ట్ కానీ సాల్ట్ కానీ ఏదో ఒకటి వేసేసుకొని చక్కగా అవి మంచిగా మెదిగే వరకు మనం వేసిన గింజలు ఉన్నాయి కదా అన్నీ అవన్నీ మంచిగా మెదగాలన్నమాట. చూసారు కదా, ఇలా అనమాట. ఎండుమిర్చి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇలా మంచిగా ఇలా ఒక పొడిలాగా మెదగాలండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా చల్లార్చుకున్న గోంగూర ఉంది కదా, అది వేసేసుకొని చక్కగా దాన్ని కూడా దంచేసుకోవాలి. ఇది మనకి కొన్ని రోజులు నిల్వ కూడా ఉంటుందండి. దీంట్లో మనం ఆనియన్ కూడా వేస్తాం, అదే మనకి మంచి టేస్ట్ అనమాట. కానీ ఆనియన్ వేసినా కానీ ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా వన్ వీక్ వరకు మనకి బయట కూడా బూజు రాకుండా ఉంటుంది కంపల్సరీగా, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో అది కొంచెం మెదిగిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి అండి, పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేస్తే మనకి చాలా కమ్మటి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఏ పచ్చడిలో అయినా వెల్లుల్లి లేనిది మనకి పచ్చడి అనేది ఫినిష్ అవ్వదన్నమాట, కంప్లీట్ అవ్వదు. సో చూసారు కదా, అవి కూడా మెదిగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ ఉల్లిగడ్డ తీసుకొని అది మంచిగా ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇది మొత్తం స్మాష్ అయ్యేలాగా నలిగిపోయేలాగా దంచకూడదండి, జస్ట్ కచ్చా పచ్చాగా అంతే అలా దంచేసి ఆ పచ్చడి ఆ పచ్చడిలో ఈ ఉల్లిగడ్డ అనేది మంచిగా మగ్గుతుంది ఆయిల్లో మనం పోపు వేసినప్పుడు చాలు. అప్పుడు మనకి సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ పచ్చడిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్స్ అన్నీ మనకి ఆనియన్కి పడతాయి అన్నమాట. చూసారా, నేను దంచుతున్నాను కానీ ఉల్లిగడ్డ ఎక్కడా మెత్తగా అయ్యేలాగా దంచట్లేదు, అలా అన్నమాట. అలా దంచేసుకొని కచ్చపచ్చగా దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో పోపు దినుసులు అన్నీ వేసుకుందాం. కొన్ని పచ్చెనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అవనిద్దాం. చూసారు కదా, పచ్చడిలో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి చక్కగా. అది మంచిగా మగ్గి ఆయిల్ కొంచెం తేలాడుతుంటేనే పైకి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. చట్నీలో ఎప్పుడైనా ఇంగువ ఇలా పసుపు వేయడం వల్ల బాగుంటుంది అనమాట. పసుపు వల్ల మనకి కలర్ వస్తుంది, ఇంగువ వల్ల సువాసన వస్తుందన్నమాట. పోపు వేసేటప్పుడే మంచి ఫ్లేవర్ టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. ఫైనల్గా కొంచెం ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం ముందుగా నూరు పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఆ పోపులో వేసి మంచిగా కలుపుకుందాం అనమాట. చూసారు కదా ఎంత బాగుంటుందంటే, ఇది మనకి ఆనియనే అండి ఎక్స్ట్రా టేస్ట్ వచ్చేది, సూపర్ టేస్ట్ ఉంటుంది. చక్కగా వేడివేడి అన్నంలో కొంచెం వన్ స్పూన్ నెయ్యి వేసుకొని తింటుంటే అబ్బా ఏముంటుందో. ఇంకో విషయం ఏంటంటే అండి, గోంగూర పుల్లగా లేకపోతే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది, అందుకే వేయలేదు. ఈ వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.